అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ ఒక ఉద్దేశం, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 29వ తారీఖు వరకు రా కదలి రా అనే కార్యక్రమం ద్వారా ప్రజలను చైతన్యపరచాలని, సుమారు 22 పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీస్ తిరగాలని, భారీ సభలు పెట్టాలని నిర్ణయించుకున్నారు. దాని ద్వారా గడిచిన 4 సంవత్సరాలుగా వైసీపీ పాలనలో ఏ విధంగా మన రాష్ట్రం నష్టపోయింది, ప్రజల యొక్క జీవితాలు అధోగత పాలైనవి అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా ప్రజానికానికి తెలియజేస్తున్నాం. మీరు ఒక్కసారి కానీ గమనిస్తే 4 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక నియంత పోకడలతో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఒక అరాచక పాలన సాగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లోనే కూర్చొని ఒకవేళ పైకి వస్తే తెరచాటుని ఆయన కార్యక్రమం చేస్తూ కేవలం బటన్లు నొక్కడానికి అప్పులు చేసి సంక్షేమం చేస్తున్నామని డబ్బాలు కొట్టుకుని బటన్ నొక్కడానికి మాత్రమే ఆయనకి బయటకు వస్తున్నటువంటి తీరు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా విసిగి చెంది ఉన్నారు. ఈ సైకో పాలనకి ఏ విధంగా అంతమొందించాలి, ఈ సైకో ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని లూటీ చేస్తున్నారు, సంక్షేమం పేరున లూటీ జరుగుతుంది, అభివృద్ధి పేరున లూటీ జరుగుతుంది, వ్యవస్థలను మేనేజ్ చేస్తూ లూటీ జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రా కదలిరా అని చెప్పేసి మరి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంకి వచ్చిన దగ్గర నుంచి కులాల మధ్యన ఏ విధంగా చిచ్చు పెడుతున్నారు, ప్రాంతాల మధ్యన ఏ విధంగా చిచ్చు పెడుతున్నారు అనే విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక ఆలోచనకు వచ్చాం. ఈరోజు మీరు గమనిస్తే ఈ రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేస్తాం, అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేస్తామని చెప్పేసి వీళ్ళు అధికారంకి వచ్చిన దగ్గర నుంచి ఇంకా 4.5 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఇదే మాట చెప్తున్నారు. కానీ ఎక్కడా కూడా ఏమి చేయలే.
రాష్ట్రం ఒకవైపు అప్పుల పాలవుతుంది, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారి ఖజానా మాత్రం నిండుతుంది. ఈరోజు రాష్ట్రం యొక్క అప్పులు తీసుకుంటే సుమారు 11 లక్షల కోట్లకు వెళ్ళింది. 2.5 లక్షల కోట్లు ఉన్నది కాస్త 11.5 లక్షల కోట్లు తీసుకెళ్లారంటే, 11 లక్షల కోట్లు తీసుకెళ్లారంటే దీని బాధ్యులు ఎవరు? ఈరోజు ఈ అప్పు ఎవరు కడతారు? మాట్లాడితే సంక్షేమం చేస్తున్నాం, సంక్షేమం చేస్తే అప్పులు చేయమని అడుగుతున్నారు. సంక్షేమం చేయొద్దని ఎవరు అంటలేదు. సంక్షేమాన్ని, అభివృద్ధిని, మౌలిక వసతుల్ని సమపాల్లో తీసుకెళ్ళడం నాయకత్వం, అలాగే సంపద సృష్టించడం నాయకత్వం. ఇక్కడెక్కడ కూడా గడిచిన 4.5 సంవత్సరాలుగా సంపద సృష్టించడం అనేది ఎక్కడా లేదు. కేవలం అప్పులు మాత్రం చేస్తున్నటువంటి తీరుని మరి ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా విసిగి తెలుగుదేశం వైపు వస్తున్నారన్న సంగతి కూడా మీరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఈరోజు ఆడపిల్లలకి ఈ రాష్ట్రంలో సుమారు 22,000 మంది పిల్లలు అపహరణకు గురయ్యారు, కిడ్నాప్లకు గురయ్యారు. ఏదైనా ఎంత దారుణం అంటే ఇది ఎప్పుడు కూడా జరుగుతుంది అంటున్నారు. అంటే ఎంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నారు కూడా మీరు గమనించాలి. ఈ రాష్ట్రంలో ఈరోజు ఆడపిల్లలకు కానీ మహిళలకు కానీ భద్రత కల్పించలేనటువంటి స్థాయిలో ఈ యంత్రాంగం ఉందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా సరే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే వికేంద్రీకరణ అంటాడు, 3 ప్రాంతాలు మేము అభివృద్ధి చేస్తున్నాం అంటున్నారు. కానీ మొత్తం అధికారం అంతా కూడా ప్రాంతీయతంగా అంటే ఒక దగ్గరే కేంద్రీకృతం అయి ఉంది. ఒక్క తాడేపల్లి ప్యాలెస్లో మాత్రమే ఈ నలుగురు మధ్యనే ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అలాగే విజయసాయిరెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఇకపోతే భారతి గారు, వీళ్ళ దగ్గరే కాకుండా ఇవన్నీ కూడా ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు. అయితే రేపు తెలుగుదేశం పార్టీ అధికారంకి వస్తే సూపర్ 6 అని చెప్పేసి ఒక కార్యక్రమం చేపట్టాం. సూపర్ 6లో ఏదైతే యువగళం ద్వారా, యువగళం అనే మహాశక్తి ద్వారా ముందుగా ఉచిత బస్సు ప్రయాణం, అలాగే 3 సిలిండర్లు సంవత్సరానికి ఇవ్వడం, ఏదైతే మేము అమ్మకు వందనం అని చెప్పేసి 15,000 చొప్పున చదువుకున్నటువంటి పిల్లలకి, అలాగే 18 సంవత్సరాలు నిండినటువంటి ఆడపిల్లలకి నెలకి 1500 చొప్పున మహాశక్తి ద్వారా ఇవ్వాలని ఇదొక పథకం మేము మినీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దీని మీద కూడా ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పేసి ఈ రా కదలిరా అనే ప్రోగ్రాం కూడా తీసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా యువగళం ద్వారా సుమారు 70 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
ఆ లక్ష్యంగా మౌలిక వసతులు ఏ విధంగా కల్పించాలి, ఇండస్ట్రీస్ని ఏ విధంగా మనం ఆహ్వానించాలి, ఇండస్ట్రీ సమ్మిట్ ద్వారా ఎలాగ ఇండస్ట్రీలు పెట్టించాలి, వాటికి ఏ విధంగా రాయితీలు ఇవ్వాలని మీరందరూ కూడా గమనించాలి. గడిచిన 4.5 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ రాలేదు. ఎందుకంటే ఉన్నటువంటి ఇండస్ట్రీలు తగిలేశారు వీళ్ళు. లూలు గ్రూప్ని తగిలేశారు. లూలు గ్రూప్ని ఎందుకు తగిలేశారంటే కేవలం కమిషన్ కోసమే. అలాగే జాకీని తగిలేశారు. జాకీని ఎందుకు తగిలేశారు? వీళ్ళు కేవలం కమిషన్ల కోసమే. అలాగే అనేక ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, విశాఖపట్నంలో ఉన్నటువంటి ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కంపెనీ వాళ్ళ ఆపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళ మీద మిథున్ రెడ్డి గారు వెళ్ళి పార్లమెంట్లో ఆ 40 ఎకరాల ల్యాండ్ స్కామ్ అంటే వాళ్ళు ఇమీడియట్గా ల్యాండ్ సరెండర్ చేసి హైదరాబాద్ వెళ్ళిపోయారు. మల్టీనేషనల్ కంపెనీస్ అంటే ఒక దానికి ఏ విధంగా గౌరవం ఇవ్వాలనే ఆలోచన ఉండాలి. ఏ మాత్రం ఆలోచన లేనటువంటి పరిణితి లేనటువంటి నాయకత్వంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నారు. పరిణితి లేనటువంటి నాయకత్వం, అవగాహన లేనటువంటి నాయకత్వం, ఆ నాయకత్వంతో ఈరోజు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి పరిస్థితి. కనుక యువగళం ద్వారా సుమారు 70 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆ పథకం చేపట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే బీసీ మహిళల మీద అనేక దాడులు జరుగుతున్నాయి. వాటిని ఎక్కడ కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కనుక ఎస్సీ ఎస్టీ తరహాలోనే బీసీ మహిళలకి బీసీ రక్షణ చట్టం ఒకటి తీసుకురావడం కూడా ఇందులో శ్రీకారం చుట్టడం జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం సోదరులారా. ఇది కూడా రేపు రా కదలిరా అనే కార్యక్రమంలో ఈ సూపర్ 6 కోసం కూడా ప్రజలకు చైతన్యం చేయాలని ఈ కార్యక్రమం కూడా చేసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాం సోదరులారా. ఇదే కాకుండా జైహో బీసీ ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అన్యాయాన్ని తెలియజేయాలని ఒక ఆలోచనకు వచ్చాం. అన్యాయం ఏ విధంగా అంటే సుప్రీంకోర్టులో మరి 34% రిజర్వేషను బీసీలకు ఇవ్వాలి వాళ్ళ కోటా ప్రకారంగా అని ఆ రోజు కేసు వేస్తే దాంట్లో వీళ్ళు బీసీ కార్పొరేషన్ ద్వారా గణాంకాలు సబ్మిట్ చేశారు. అంటే ఎంత దుర్మార్గం. దానివల్ల ఏమైందంటే ఆ కేసు పోయి 24%కే వచ్చింది. అసలు సుప్రీంకోర్టులో ఏమని ఇచ్చిందంటే బీసీ కార్పొరేషన్ ద్వారా కాదు, మీరు గణాంకాలు బీసీ కమిషన్ ద్వారా ఇవ్వాలి. బీసీ కమిషన్ ద్వారా ఈ ప్రభుత్వం ఆ గణాంకాలు ఇవ్వలేదు కనుకనే ఆ 34% కాస్త 24%కి వచ్చింది. ఆ 24% వల్ల ఏమైందంటే ఈరోజు రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి ఈ రాజకీయ పదవులు ఏవైతే ఉన్నాయో వాటిలో సుమారు 16,000 మంది కోల్పోయారు. అటు సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, అలాగే లేకపోతే ఈ మున్సిపల్ కౌన్సిల్ కావచ్చు, కార్పొరేషన్స్ కావచ్చు, భవిష్యత్తులో ఎమ్మెల్యే సీట్లు కూడా కావచ్చు. కనుక ఒకవైపు నా బీసీలు నా ఎస్సీలు అని చెప్పి వాళ్ళు నట్టేట ముంచుతున్నటువంటిది, ఈ రాష్ట్రాన్ని దుర్మార్గంగా దోచుకున్నటువంటి పార్టీ వైసీపీ పార్టీ, అందులో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే సరే అంటే ఫస్ట్ విడతలో 22 పార్లమెంటు నియోజకవర్గాలు పెట్టుకున్నామండి. దాంట్లో మీకు 10వ తారీఖునే బొబ్బిలి మన ప్రాంతానికి వచ్చేసరికి బొబ్బిలి ఉందన్నమాట. ఈ స్కెడ్యూల్ కూడా మీకు రిలీజ్ చేస్తామండి. స్కెడ్యూల్ టోటల్ పార్లమెంట్ స్కెడ్యూల్ కూడా రిలీజ్ చేస్తాం. నిన్నటి వరకు ఒకటి స్టార్ట్ అయింది, మిగతావి మన ప్రాంతాల్లో.